ఐస్ క్లోజ్ చేసుకుందాం. రిమూవ్ your specs నాన్న, remove your specs. Now you can close your eyes. Okay. Teachers మీకు కూడా ఏమైనా అవకాశం ఉంటే ఒక 2 నిమిషాలు కూర్చోండి పిల్లలతో, అదొక ఎనర్జీ తోడవుతుంది. మీరు కూడా కూర్చుంటే బాగుంటుందని మాకు చిన్న హాయిగా హాయిగా కూర్చోండి. Don't take any stress, don't take any trouble. Okay, చక్కగా హాయిగా కూర్చోండి. నాన్న లాస్ట్ అబ్బాయి, నువ్వు అసలు కళ్ళు తెరిచేస్తున్నావు, అలా కరెక్ట్ కాదు అది, మమ్మల్ని చూడొద్దు నువ్వు. శ్వాసని గమనిస్తూ ఉండాలి. ప్రకృతికి సహజంగా జరుగుతూ ఉంటుంది, బలవంతంగా తీసుకోవద్దు. మొహం మీద చిన్న చిరునవ్వు పెట్టుకోండి. Keep a small smile on your face. Observe your breath. Stay with your breath. చెమటలు వస్తూ ఉంటాయి, దాన్ని మనం తుడుచుకునే ప్రయత్నం కూడా చేయొద్దు. హాయిగా కూర్చోండి. కాసేపు ఆ చెమటలు కూడా వదిలేద్దాం. శ్వాసధార ధ్యాసధార అంటే మనలోని శ్వాస జరుగుతూ ఉంటుంది, ఆ యొక్క ధారని మనం గమనించాలన్నమాట. ఈరోజు చక్కగా మీతో పాటు మీ టీచర్స్ కూడా కూర్చున్నారు, ఎంతో హ్యాపీగా. సార్ టీచర్స్ని కూడా ఫోకస్, టీచర్స్ ఎంతో హ్యాపీగా ఉంటుంది ఈరోజు మనకి.
సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించాలి. ఉచ్ఛ్వాస అంటే బయటకు వదిలే గాలి, నిశ్వాస అంటే లోపలికి పీల్చుకునే గాలి. వీటిని మనం గమనిస్తూ ఉండాలి. నాన్న close, you also close your eyes. Girls చాలా చక్కగా అద్భుతంగా చేస్తున్నారు. బాయ్స్ మధ్య మధ్యలో కళ్ళు తెరుస్తున్నారు. అలా కళ్ళు తెరవద్దండి. ఒక 3 మినిట్స్ కూర్చుందాం, ఇంకా లాస్ట్ 3 మినిట్స్. బలవంతంగా కళ్ళు కూడా క్లోజ్ చేయకూడదు, మామూలుగా క్లోజ్ చేయండి. లాస్ట్ సెకండ్ అబ్బాయి ఎవరో మరి ఫస్ట్ రోలో బలవంతంగా క్లోజ్ చేస్తున్నాం, అలా క్లోజ్ చేయొద్దు. లాస్ట్ 1 మినిట్, ఆఖరి 1 నిమిషం హాయిగా కూర్చుందాం. మెల్లిమెల్లిగా మనం ధ్యానంలోంచి ఎరుకలోకి వద్దాం. ఓకే ఫ్రెండ్స్, మెల్లిగా మీ చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోండి. చేతులు రుద్దద్దు, చేతులు రుద్దకూడదు, కళ్ళు మీద బొర్లించుకోండి అంతే. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. ఒకసారి గట్టిగా క్లాప్ కొడదాం ధ్యానానికి. ఎలా ఉంది ధ్యానం? ఇప్పుడు దాకా చెప్పారు కదా, ఆ సౌండ్ నాకు కావాలి. ఎలా అనిపించింది? ఎనర్జీ డౌన్ అయిందా? ఎనర్జీ డౌన్ అయిందా? ఎస్ సారా? ఎనర్జీ డౌన్ అయిందా? నో. ఓకే, మరి ఎలా అనిపించింది? బాగుందా? నాకు వినిపించట్లా మీ వాయిస్ గర్ల్స్ నుంచి. అది వెరీ గుడ్. బ్రేక్ఫాస్ట్ చేశారా? ఓకే, మరి ఆటలు అవి ఆడుతుంటాం మనం. ఆటలంటే ఇష్టమేనా? పాటలు చదువుతామా? చదువుకుంటామా మనం ఇంటికి వెళ్ళాక? షూరా? మరి Meditation? ఎస్ సార్, నిజంగా ఇంట్లో Meditation చేస్తున్నారా?
ఎంతమంది చేస్తున్నారు hands? Wow wow wow, super super. మీ అందరికి ఒకసారి మళ్ళీ క్లాప్స్. ఓకే, ఈరోజు చిన్న కాన్సెప్ట్ తెలుసుకుందాం మనం. ఓకే ఓకే, మన హ్యాండ్ కి ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి ఒక హ్యాండ్ కి? ఓకే, ఆ ఫింగర్స్ ఏంటంటో చెప్పండి. What is this finger? Okay, baby finger అంటారు, స్మాల్ ఫింగర్ అంటారు. Okay, what is this finger? Ring finger. Okay, what is this finger? Middle finger. Okay, what is this one? What is this one? Pointer. It is also known as index finger. Okay, index. And what is this one? Thumb finger. Okay, మళ్ళీ ఇప్పుడు చెప్పండి, small finger. What is this one? Index. Okay, and what is this one? Okay, ఈ 5 ఫింగర్స్ మనకి ఏ విధంగా యూజ్ అవుతాయి చూద్దామా. ఈరోజు మనం ఆటలు ఆడుతా ఉంటున్నారు కదా, ఎంతమంది ఆడతారు ఆటలు? ఇప్పుడు గేమ్స్ కండక్ట్ చేస్తే గేమ్స్కి వెళ్తారా, క్లాస్కి వెళ్తారా? క్లాస్ అని అనేవాళ్ళు ఎవరు, గేమ్స్ అనేవాళ్ళు ఎవరు? ఓకే ఓకే ఓకే, పాటలు పాడేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ఏం పిలిపించిన మరి మామూలుగా చెప్తాను అంతే. మరి ఇప్పుడు దాకా మీరు ప్రేయర్ చేశారు కదా, అవి కూడా పాటలే కదా, పాడతారా? పాడుతున్నారా? ఓకే, మరి చదువుకునే వాళ్ళు ఎవరు? బుద్ధిమంతులే చదువుకోవాలి. ఎంతమంది చదువుతున్నారు? ఇచ్చిన హోంవర్క్ పర్ఫెక్ట్ టైమింగ్ లో చేస్తున్నావా? ఇక్కడ సౌండ్ తగ్గింది, నాకు డౌటే. చేస్తున్నారా చేయట్లేదా? Okay, very good. మరి ఇంట్లో మమ్మీ డాడీ చెప్పిన పనులు ఏమైనా చేస్తున్నామా? ఏమేం పనులు చేస్తున్నాం పొద్దున్నుంచి చెప్పండి? స్కూల్కి వచ్చేలోపు ఏమేం పనులు అంటే మీ వర్క్ చేసుకున్నా కూడా అది వర్కే.
Okay, water bottles, school bag చదువుకుంటున్నామా? అన్ని బుక్స్ తెస్తున్నామా షూర్గా? ఓకే, ఇప్పటికి 4 నేర్చుకున్నాం. ఏమేంటి? ఆటలు, పాటలు, చదువు, పనులు. ఈ 4 పర్ఫెక్ట్ అవ్వాలా అవ్వక్కర్లేదా? అవ్వాలా అవ్వక్కర్లేదా? అవ్వాలంటే మనం ఏం చేయాలంటే ధ్యానం చేయాలి. ఈ ఐదోది అదే ధ్యానం. ధ్యానం చేస్తే, ధ్యానం బాగుంటే నీ ఆటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటే నీ పాటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటే నీ చదువు బాగుంటుంది, ధ్యానం బాగుంటే నువ్వు చేసే పనులన్నీ బాగుంటాయి అన్నమాట. అందుకే ఈ 5 ఫింగర్స్ అనేది మనకి చెప్పారు. అర్థమైందా? మరి ధ్యానం చేస్తున్నామా? రోజు చేస్తున్నామా? ఎంతసేపు చేస్తున్నారు రోజు? 5 minutes. 10 minutes ఎవరు? 20 మినిట్సా? షూర్గా 20 మినిట్స్ చేస్తావా? ఓకే, ఇప్పుడు అందరూ హ్యాండ్స్ డౌన్ చేయండి. 5 మినిట్స్ చేసే వాళ్ళు మాత్రం రేస్ చేయండి హ్యాండ్స్. ఓన్లీ 5 మినిట్స్ కంపల్సరీగా. మార్నింగ్ ఒకటేనా, ఈవినింగ్ కూడా చేస్తున్నారా?
ప్రతి ఒక్కరు
ఓన్లీ మార్నింగా? ఓకే, 10 మినిట్స్ చేసే వాళ్ళు ఎవరు?
ప్రతి ఒక్కరు వచ్చి
వావ్ వావ్,
ప్రతి ఒక్కరికి ఆకర్షణ
ఆ అబ్బాయికి డౌట్గా ఉన్నట్టు ఉంది 10 మినిట్స్ అంటే.
అక్కలు చెల్లెళ్ళు అందరూ వచ్చి ప్రతి ఒక్కరు ఆరాధన చేస్తున్నారు.
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు మీరు ఏ క్లాస్ అమ్మా అందరూను? ఫస్ట్ సెకండ్ క్లాసా? ఓకే, మీ ఏజ్ ఎంత ఉంటుంది? మహా అయితే 6 years 7 years ఉంటుంది నాకు తెలుసుండి. మీరు మీ ఏజ్ ఎంతో అన్ని నిమిషాలు మాత్రం చేయండి ప్రస్తుతానికి. తర్వాత తర్వాత ఎక్కువసేపు చేద్దాం, ఓకేనా? రోజు మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ మీకు స్కూల్లో చేస్తున్నారు కదా అని ఇంట్లో చేయడం మానద్దు, అర్థమైందా?
ప్రతి ఒక్కరు
ఇంట్లో కూడా చేయాలి. ఇంట్లో కూడా మనం మార్నింగ్ లెగ్గానే ఏం చేస్తాం? సెల్ ఫోన్ తీస్తామా? మార్నింగ్ లెగ్గానే సెల్ ఫోన్ చూడరా ఎవరు? నిజంగా? అమ్మో, సెల్ ఫోన్లే చూడరా అస్సలా? సండేస్ ఏం చేస్తారమ్మా? సండేస్ ఏం చేస్తారమ్మా చెప్పండి, పర్లేదు, నేను మీలా స్టూడెంటే ఒకప్పుడు. ప్లేయింగ్? ఓకే, గేమ్స్ ఆడతారా? Okay okay, very good. తర్వాత గేమ్స్ ఆడేస్తాం, తర్వాత రీడింగ్ చదివేస్తారు. అమ్మో నిజమే, బ్రేక్ఫాస్ట్ చేయకుండానే చదివేస్తారా ఆటలాడేసి? మరి స్నానం చేయరా? ఫస్ట్ గేమ్స్ ఆడతాం అన్నారు, తర్వాత చదివేస్తాం అంటున్నారు. అంటే మరి బ్రేక్ఫాస్ట్ లేదు, స్నానం లేదు, అంతేనా? నో నో కదా? ఓకే, స్నానం చేస్తున్నామా మనం? ఖచ్చితంగా మనం స్నానం ఎలా అయితే చేస్తున్నామో ధ్యానం కూడా అలాగే చేయాలి. మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామా హెల్త్కి, మన శరీరానికి, మన బాడీ కోసం, బాడీలో ఎనర్జీ కోసం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామా? లంచ్ చేస్తున్నామా? డిన్నర్ చేస్తామా? ఇదంతా మన బాడీ కోసం చేస్తున్నప్పుడు మన మైండ్కి కూడా ఫుడ్ ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదా? మైండ్కి ఇచ్చే ఫుడ్డే ఈ Meditation అన్నమాట, ఈ ధ్యానం. అందుకే తప్పకుండా ధ్యానం చేస్తారా ప్రతి ఒక్కరూ? నాకు వినిపించట్లే మీ voice. Okay okay, very good. ఈ స్పిరిట్ ఉండాలి, ఓకేనా? ఓకే ఓకే. మరి పవర్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు టీచర్స్ చెప్పేవి కూడా కష్టంగా అనిపించదు. ఓకే, నెక్స్ట్ ఇంకొక 3 పాయింట్స్ చెప్తా, ఓకేనా? మనకి టీచర్స్ అంటే ఇష్టమేనా? మీ టీచర్స్ని ప్రేమిస్తారా? మరి ఎప్పుడైనా టీచర్స్కి I love you చెప్పారా? I love you teacher అని? Yes sir no? నాకు వినపట్లేదు, మరి మళ్ళీ డౌన్ అయ్యేది. నో అన్న వాళ్ళు ఎంతమంది, ఎస్ అన్న వాళ్ళు ఎంతమంది? ఎవరు చెప్పలా. ఓకే, మరి మమ్మీ డాడీ అంటే ఇష్టమేనా? మమ్మీ డాడీకి ఎంతమంది I love you చెప్తారు రోజు? టీచర్స్ దగ్గరికి వచ్చినప్పుడు రాలేదు మమ్మీ డాడీకి దగ్గరికి వచ్చింది. Okay, very good. మరి బ్రదర్స్ ఉన్నారా మీలో? బ్రదర్స్ సిస్టర్స్ ఎంతమందికి? Okay okay, very good. మరి బ్రదర్ అండ్ సిస్టర్స్ కి కూడా ప్రేమిస్తారా వాళ్ళని? వాడికి చాక్లెట్ ఇచ్చారు నాకు ఇవ్వలేదని గొడవ పెట్టుకుంటారా? ఎవరో ఎస్ అన్నారు ఇటు సైడ్ నుంచి. ఓకే, గొడవ పెట్టుకో మన బ్రదర్స్ తో కానీ? అస్సలు కొట్టుకోరా? ఓకే, మరి నేనైతే మా అక్కని కొట్టేసేవాడిని, చాక్లెట్ కోసం అయితేనో, బిస్కెట్ కోసం అయితేనో, దేనికోసమైనా మా అక్కతో నాకు దెబ్బలాట అయ్యేది. మీరు ఎవరు కొట్టుకోవట్లేదా?
Okay, very good. మరి మనకి ప్లాంట్స్ ఉన్నాయా? ప్లాంట్స్ ఇష్టమేనా? ప్లాంట్స్తో ప్లాంట్స్ నాటుదామా? ఇప్పుడు నాతో చెప్పండి, సేవ్ the plants. ఆహా, నాతో వెనకాల చెప్పండి, save the plants, save the water, save the animals. మళ్ళీ save the plants, save the water and save the animals. Love the plants, love the animals, love the plants, love the animals. మీరు అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరు కూడా ధ్యానంలో పాల్గొన్నందుకు పేరు పేరు ధన్యవాదాలు. Thank you.